అక్షయ మానసిక వికలాంగుల ఆశ్రమంలో.
నేను పోతా ఉండు.
నాన్న, ఈరోజు బైరెడ్డిపల్లి వాస్తవులైనటువంటి గౌరవనీయులు సి శివకుమార్ సార్ గారు వారి బామర్ది రోహిత్ గారి పుట్టినరోజు సందర్భంగా మన అక్షర మానసిక వికలాంగుల వసతి గృహం నందు ఈరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినారు. గౌరవనీయులు రోహిత్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని మనమందరం మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ happy birthday to you, happy birthday to you, happy birthday to you Rohit గారు, happy birthday to you, many greetings to you, many greetings to you, happy birthday to you Rohit గారు, హ్యాపీ బర్త్డే టు you. ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి శివకుమార్ గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ గాను భగవంతుడు ఆయుర ఆరోగ్యాలను అష్టైశ్వర్యాలను సుఖశాంతులను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. చాలేమ్మా. శివ తిను. తిన్నానా? ఇంకా జీవికి రావాల గిన్నె, రజితాకు రావాలి.
అది మిక్చర్ వేసుకున్నామంటో. ఏ ఆ గిన్నె.
నాన్న, ఈరోజు చిరంజీవి రోహిత్ పుట్టినరోజు సందర్భంగా వారి మదర్ గారు పద్మావతి గారు, వారి మామగారు శివకుమార్ గారు మరియు కుటుంబ సభ్యులు మన అక్షర మానసిక వికలాంగుల వసతి గృహం నందు ఈరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తూ అదేవిధంగా కూడా కేక్ కూడా కట్ చేస్తున్నారనమాట. చిరంజీవి రోహిత్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని, మంచిగా చదువుకోవాలని మనమందరం మనస్ఫూర్తిగా భగవంతుని Happy birthday to you. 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 Okay, cut చేయండి. ఇక్కడ నుంచి కట్ చేయి.
ఒక నిమిషం ఉండు మనం.
క్లాప్స్ కొట్టండి నాన్న.
కొంచెం సైడ్.
పెట్టు అమ్మకి, కట్ చేసి అమ్మకి పెట్టు. అది కాదు, తీసుకొని తీసుకొని
పెట్టరా ఫస్ట్. పెట్టు.
కట్ చేసేస్తున్నా చూడు, చిన్నగా తీసుకో. అందరికి పెట్టు. మీ మామయ్యకి పెట్టు, మీ మామయ్యకి పెట్టు, మీ అత్తకి, మీ మామయ్యకి,
అందరికి పెట్టి. అత్తకు పెట్టేది ఫస్ట్, మామకి పెట్ట.
మీ మామయ్యకి పెట్టు.
పెట్టు.
మీ మామని బాగా చూసుకోరే, మళ్ళీ పిల్లని వల్ల.
మీ అక్క వాళ్ళు ఇద్దరు.
బావ పెట్టలేదా చేతికి?
ఆ అక్కకి పెట్టు.
నా దగ్గరికి పెట్టు.
అటు చూడు.
కొంచెం ఆయన పెట్టాల్సింది మీరు. కొంచెం అయ్యా.
మొఖానికి పూసేసాను మా
పెట్టు. అబ్బా, మరదాలు పెడతారు. క్లాస్ పెట్టండి. నేను కట్ చేపిస్తా.
అది
అటు చూడు, అటు సైడ్కి.
ఉన్నాయి ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఒక్కొక్క లైన్ ఇస్తా, వెళ్ళిపో.
అట్లే చిన్న బాయ్.
అవును, కొంతమంది స్వీట్స్ తింటారు కదా, వాళ్ళు కొత్త కేక్ ఇచ్చేస్తారు. కొంతమంది తినరు, వాళ్ళు కొత్త కేక్ ఇచ్చేస్తారు.
మా అందరికి ఇచ్చే, తినేవాళ్ళు తిండి, తినేవాళ్ళు ఉన్నాయి.
నేను
<laughs>
మా
లేవు ప్లేట్లో.
ఉందమ్మా, పూస్తా తినిపించు.
మా వాళ్ళకి
తీసుకోనా? కింద పెట్టేయండి,
మంజు,
సార్ వాళ్ళకి
కింద పెట్టేయండి, కింద పెట్టేయండి.
మంజు రా. ఇందా. ఝాన్సీ ఆర్మీ చేసుకుంటాడు వాడు.
అద్దా పతాను.
ఇందా.
మళ్ళీ ఎప్పుడు తెల్లారుతానా? రే, మీ మామ ఊరికి పోతాడు, బాయ్ చెప్పండి రా మీ అన్న మీ మామ.
వదిలే ఉంది, అవే ఉంది మళ్ళీ.
ఏ ప్లేట్ ఇన్నాను, ఒక ప్లేట్ ఇందా.
దగ్గరికి వచ్చి తీసేయండి.
ఫోటో.
నువ్వు వాడికి.
నీకన్నా స్టార్ టెంపర్ అని కాటు వానికి.